దేవుని దూత వచ్చి ఎవరికి ఈ సువార్త చెప్పెనో చెప్పండి? పశువుల కాపర్లకు. మొదట పశువుల కాపర్లకు ఎవరు సువార్త చెప్పారు? దేవుని దూత. కానీ యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించింది కొంతమంది కోసమా, అందరి కోసమా? అందరి కోసం. ఆయన లోకరక్షకుడు, అందరి కోసం జన్మించాడు. రైట్. ఇప్పుడు రెండవ తెగ పరిశోధకులు, పరిశీలించువారు. వాళ్ళు నక్షత్ర శాస్త్రము తెలిసిన వాళ్ళు. వాళ్ళు నక్షత్రాలని పరిశోధిస్తారు, నక్షత్రాలని పరిశీలిస్తారు. అలా పరిశోధిస్తూ పరిశీలిస్తున్న సమయంలో సడన్గా ఒక విచిత్రమైన నక్షత్రము ఆకాశంలో ఉదయించింది. వీళ్ళెవరో చెప్పండి? జ్ఞానులు. ఎవరు వీళ్ళు? జ్ఞానులు. మొదటిగా సువార్త విన్నది ఎవరు? పశువుల కాపర్లు. మొదటి తెగేమో పేదవారు, పామర్లు, పశువుల కాపర్లు. దేవుడు అందరినీ సమానంగా ప్రేమించాడు. పేదవారు, ధనవంతులు, తెల్లోళ్ళు కావచ్చు, నల్లోళ్ళు కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, ధనవంతులు కావచ్చు, అధికారులు కావచ్చు, అనామకులు కావచ్చు, అందరినీ యేసు ప్రేమిస్తున్నాడు, సమానంగానే ప్రేమిస్తున్నాడు. కానీ పేదవారికి మొదటి స్థానాన్ని దేవుడు ఇస్తున్నాడు. జాగ్రత్త గమనించండి. యేసు జన్మించిన వార్త మొదటిగా దేవుడు ఎవరికి చెప్పాడో తెలుసా? పేదవారికి, పామరులకు, పశువుల కాపరులకు. ఎందుకో తెలుసా? పేదవాడిని ఎవరు పట్టించుకోరండి, పామరులను ఎవరు పట్టించుకోరండి, ప్రేమగా ఎవరు పలకరించరండి, వారిని ప్రేమించరండి. సో ఎవరినైతే పట్టించుకోరో, ఎవరినైతే పలకరించరో, ఎవరినైతే ప్రేమించరో వారిని నా ప్రభువు పట్టించుకుంటాడు, ప్రేమిస్తాడు, పలకరిస్తాడు. కాబట్టే పశువుల కాపరులకే మొదటిగా దేవుడు సువార్తను ప్రకటించాడు. ఈరోజు మీరు ఎవరైనా పేదవారు ఉన్నారా? నన్నెవరు పట్టించుకోవటంలా, నన్నెవరు ప్రేమతో పలకరించటంలా, నన్నెవ్వరు ప్రేమించటంలా అని బాధపడే వాళ్ళు మీ మధ్య ఎవరైనా ఉన్నారా? అయితే మీకు శుభవార్త. ఈ లోకంలో ఎవ్వరు నిన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, పలకరించినా పలకరించకపోయినా, ప్రేమించినా ప్రేమించకపోయినా, నిన్ను ప్రేమించేవాడు, పట్టించుకునేవాడు, పలకరించేవాడు ఉన్నాడో ఎవరు? ప్రభువైన యేసు క్రీస్తు. ఇది నీ జీవితంలో శుభవార్త.